వీళ్ళ అమ్మ చనిపోయిందంట.
అవునా?
వాళ్ళ అమ్మ చనిపోతే ఆయన
అంటే ఇప్పుడు చనిపోయిన అతని భార్య లేదా?
ఉంది.
చెప్తాం మేము అది.
నలుగురు.
నలుగురు
కొడుకులు. ఆ అమ్మ ఇప్పుడు గర్భవతి ఉండదు.
వీళ్ళిద్దరు కూర్చోండి.
ఆ అమ్మకి ఎవరు చూడాలా? మంట పని చేసే పిల్లలు చేస్తుండే నా కొడుకు ఒక్కరు తినలేడు. ఊర్లో కానీ తినకండి. నాయకులు ఏమి ఇంత పని మమ్మల్ని చేసిండి అది.
చెప్తాము అందరము ఎమ్మెల్యే అందరం కలిసిపోయి ఎస్పీతో మాట్లాడతాము. ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. జగన్మోహన్ రెడ్డితో కూడా మాట్లాడి మిమ్మల్ని అడిగి పిలుచుకపోయి జగన్మోహన్ రెడ్డితో కూడా కల్పించి ఆయనతో కూడా పోలీసు వాళ్ళతో మాట్లాడించి మీకు కూడా ఏదన్నా పిల్లలకి ఏదన్నా ఆర్థిక సాయం కూడా చేపిస్తాం.
మాకు ఇంట్లో కూడా వచ్చి నా కొడుకు నరకదాకా మమ్మల్ని ఇస్తారా సార్?
ఏం కాదు, కానీ ఏం లేదు, మేమందరం
మాకెట్లా ఊరికి శిక్ష పడాలా?
ఆర్థికంగా చేపిస్తాము.
ఏం సార్ ఏమే
పోలీసు వాళ్ళతో మేము మాట్లాడతాము. ఎమ్మెల్యే నేను పోయి ఎస్పీతో కలుస్తాము. కలిసి అందరం కలిసిపోతాము. మాట్లాడి మీకు న్యాయం చేస్తాము. వాళ్ళని కూడా ఊర్లో రానియద్దనే చెప్తాం మేము. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారితోనే ఎస్పీకి ఫోన్ చేపిస్తాం.
లేదు సార్, ఊరికి శిక్ష పడాలి సార్, ఊరు శిక్ష పడాలా? రాకూడదు,
పడతాలే వాళ్ళు
శిక్ష పడతాం,
రాకూడదు. నా కొడుకును చంపినాడు ఉండకూడదు. నా ఎదురుగా పోవాలి, నా ఎదురుగా పోవాలా, నా ఎదురుగా పోవాలా, మా ఎదురుగా పోవాలి.
శిక్ష పడేటట్లే చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేటట్లే చేస్తాం.
మా తాత పిల్లలు మేడం, పిల్లలు ఎవరు మేడమ్మా?
మీకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటే ఉంటాం. మీ ఎమ్మెల్యేతో పాటు మేమందరం కూడా మీతో పాటే ఉంటాం.
పిల్లలు బతికిస్తుండా ఎవరు తుడిచేవాడు ఉందా ఇంట్లోనా?
అందరం కూడా మీతో పాటే ఉంటాం. మీ ఎమ్మెల్యేతో ఉంటాడు, ఆయనతో పాటు మేమందరం కూడా మీ కుటుంబానికి మద్దతుగా ఉంటాం. మీ కుటుంబం జోలికి ఎవరు వచ్చినా మేము వస్తాం. ఇదంటే దొంగ దెబ్బ తీసినారు,
దొంగ దెబ్బ చెట్ల కారం పొడి వేసి నరికారా మంచి పని రాశాకే.
అక్క, నువ్వా నాకు ఒక్కసారి ఫోన్ చేయకూడదా? ఆటో ఎత్తినారా? దాటకూడదు అట్లే,
దాటకూడదు.
దాటకూడదు.
మీ.